నమస్తే madhavi Reddy గారు.
నమస్తే అండి.
madhavi Reddy గారు, ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్ ఏమో అని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
హ్మ్.
సో I ask you, చాలా మంది మిలియనియర్స్ ఎందుకు ఇండియా వదిలిపెట్టేసి బయట కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు?
హ్మ్. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే there are two kinds of people are leaving.
హ్మ్.
ఒకటి ఏంటంటే స్టడీస్ అని చెప్పి చదువుకుందాము, అక్కడ ఎంఎస్ చేద్దాము అని చెప్పి వెళ్తున్నారు.
ఓకే.
బట్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఈ స్టడీ అనే దాని only entry, it is just an entry.
హ్మ్. హ్మ్. అక్కడికి వెళ్ళడానికి ఒక రూట్ వేసుకుంటున్నారు.
అక్కడికి వెళ్ళడానికి ఒక రూట్ వేసుకుంటున్నారు.
ఓకే.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసేది ఏంటంటే లైక్ కొన్ని అన్స్కిల్డ్ జాబ్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అన్స్కిల్డ్ జాబ్స్ చేస్తూ ఇంకా వాళ్ళకి కావాల్సిన జాబ్ వచ్చేంత వరకు అక్కడ స్ట్రగుల్ అవుతున్నారు.
హ్మ్.
ఎలా అయినా అక్కడ సెటిల్ అవ్వాలి, అక్కడ మనం సెటిల్ అయితే అక్కడ సిచ్యువేషన్ బాగుంటుంది, ఎందుకంటే డాలర్స్లో పేమెంట్ ఉంటుంది, తర్వాత లగ్జరీ లైఫ్ ఉంటుంది, లైఫ్ స్టైల్ బాగుంటుంది, అండ్ అంటే అంటే లైఫ్ అంటే కొంచెం స్టాండర్డ్స్ స్టాండర్డ్స్ బాగుంటాయి అని చెప్పి వాళ్ళు ఎక్కువ మంది అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే ప్లానింగ్ ఏంటంటే చదువు కాదు మెయిన్, వాళ్ళ ప్లానింగ్ ఏంటంటే వెళ్తున్నప్పుడే అక్కడ ఉందామనే ఉద్దేశంతోనే వెళ్తున్నారు.
హ్మ్. ఓకే. అవును. ఎంఎస్ చేసి ఎవరు వెనక్కి తిరిగి రావట్లేదు.
వెనక్కి తిరిగి రారు, ఎంత స్ట్రగుల్ వస్తున్నారండి.
ఎవరో వందలో ఒకళ్ళు వస్తున్నారేమో.
సో ఇది వాళ్ళ ప్లాన్.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళే ఎక్కువగా వెళ్ళిపోతున్నారండి మన దగ్గర జనరల్గా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరిగిందండి.
హ్మ్.
మీకు తగ్గట్టు స్కిల్కి మన ఇండియాలో అంత పేమెంట్ రావట్లేదు అనేది అయితే ఉంది.
హ్మ్.
అంటే మీ దగ్గర మంచి స్కిల్ ఉంది, మంచి డిగ్రీస్ ఉన్నాయి, అంతా ఉన్నా మీకు పేమెంట్ అనేది అంత రావట్లేదు.
హ్మ్.
ఏదైతే అంటే దానికి తగ్గట్టుగా మీకు కాంపన్సేషన్ కాంపన్సేట్ చేయలేకపోతున్నాయి కంపెనీస్, ఆ పేమెంట్స్ అనేవి రావట్లేదు, అంటే అంత శాలరీస్ రావట్లేదు.
ఓకే. హ్మ్.
సో మీరేంటంటే నాకు ఇంత స్కిల్ ఉంది, నేను ఇంకా ఎక్కువ సంపాదించుకోగలను అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి.
హ్మ్.
మిగతా వాళ్ళు వెళ్ళారు కదండి, సో వాళ్ళని చూసి మనం కూడా అక్కడికి వెళ్ళి కొంచెం మనీ అనేది మనం ఇంకా ఇంకా బెటర్ ఎర్న్ చేయొచ్చు అని చెప్పి అక్కడికి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
So these are all two ways.
హ్మ్.
ఒకటి ఏంటంటే మనకు అన్ఎంప్లాయ్మెంట్, ఇంకొకటి ఏంటంటే పేమెంట్ తక్కువ అక్కడితో కంపేర్ చేసుకుంటే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలా వీళ్ళు ఏంటంటే ముందుగానే ప్లాన్ చేసేసుకుంటున్నారు.
హ్మ్.
Not only అప్పుడు ఏంటంటేనండి, లైక్ ఎలా ఉండేదంటే వెళ్ళాలి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచించేవాళ్ళు, చాలా కాస్ట్లీ కదా.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయింది అంటే ఎడ్యుకేషన్ లోన్స్ వచ్చాయి.
ఓకే.
యా, ఎప్పుడు వెళ్తున్నారు.
చాలా ఈజీగా వెళ్ళిపోతున్నారు.
దానికి కారణం ఏంటంటే ఎడ్యుకేషన్ లోను ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ భయం లేకుండా తీసుకుంటున్నారండి.
అవును. అవును.
అప్పట్లో పేరెంట్స్ భయపడేవాళ్ళు, అబ్బో సిక్స్టీ ల్యాక్సా మనం ఎట్లా తీరుస్తాము అనేది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము అక్కడికి వెళ్ళి ఆ లోన్ మేమే తీర్చుకుంటాము.
హ్మ్.
ఇలాంటిది ఫెసిలిటీ ఎప్పుడైతే వచ్చిందో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఆ సిక్స్టీ ఎయిటీ ల్యాక్స్కి భయపడట్లేదు.
ఒక ఒక ఊరి పేరైతే నేను చెప్పను. ఒక ఊరికి వెళ్తే నేను ప్రతి ఇంటికి ఒకళ్ళు ఎంఎస్ చేయడానికి యూఎస్ వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఎంఎస్ వెళ్తున్నారు.
అది మేబీ ఒక పెద్ద బిల్డింగ్‌లో వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఒక చిన్న పూరిపాకలో వాళ్ళు అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
మొత్తానికి ప్రతి ఇంటి నుంచి మాత్రం ఒక పర్సన్ అయితే ఎంఎస్ చేయడానికి వెళ్తున్నారు.
అవును. ఎందుకంటే అప్పుడు మీకు ఎ- ఎక్కడైనా బయట కంట్రీస్ పంపించాలంటే మీ ఫైనాన్షియల్గా చాలా సెక్యూర్డ్గా హై లెవెల్లో ఉంటే పంపించేవాళ్ళు. ఇప్పుడు అదేం అవసరం లేదు కదండి.
హ్మ్.
మీరు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా మీకు లోన్స్ ఇస్తున్నారు కదా.
హ్మ్.
మీరు ఆ యూనివర్సిటీకి వెళ్ళాలి అంటే వాళ్ళు లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు.
హ్మ్.
సో లోన్స్ తీసుకుని వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈ పేమెంట్ అంతా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు? పిల్లలు తీసుకుంటున్నారు.
ఆ!
తీసుకుని ఎడ్యుకేషన్ లోన్లో మనకి ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఏమి ప్రిన్సిపల్ అమౌంట్ అడగరు.
హ్మ్.
మీరు ఏ ఈఎంఐలు కట్టక్కర్లేదు, ఓన్లీ ఇంట్రెస్ట్లు కడితే చాలు. అది మీ జాబ్ వచ్చిన తర్వాత కడితే సరిపోతుంది.
హ్మ్.
ఆ ఫెసిలిటీ ఉంది కదండి.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫెసిలిటీని అందరూ వాడుకుంటున్నారు. ఓకే, మనం టూ ఇయర్స్ వరకు ఏమీ పెద్దగా ప్రెషర్ ఉండదు మనకి. ఈఎంఐలు ఎప్పుడైతే మనకి జాబ్ వస్తుందో, ఎంఎస్ అయిపోయి చదువు అయి ఎప్పుడైతే అయిపోతుందో అప్పటి నుంచి పేమెంట్ అనేది వస్తుంది కదా.
హ్మ్.
దీనివల్ల ఎఫోర్డబిలిటీ అనేది పెరిగిపోయింది.
హ్మ్.
ఈ ఎఫోర్డబిలిటీ పెరగగానే అన్ని ఆ, అందరూ అన్ని స్టేజెస్లో ఉన్న వాళ్ళు కూడా, అన్ని క్లాసెస్ వాళ్ళు కూడా పంపించేయగలిగే సిచ్యువేషన్కి వచ్చారు. ఇప్పుడు ఏంటంటే not only US, అప్పుడు ఏంటంటే కొన్ని కంట్రీస్కే వెళ్ళేవాళ్ళండి యూఎస్ అట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా కాదు కదా, కెనడా వెళ్తున్నారు, యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అసలు there is everywhere we're seeing people are moving at different countries.
హ్మ్.
ఈ కంట్రీ వీసా రిజెక్ట్ అయిందంటే ఇంకో కంట్రీ.
కానీ మేడం, చదువుకోవడానికి వీళ్ళు వెళ్ళడం వరకు ఓకే. కానీ పెద్ద పెద్ద డాక్టర్స్ వెళ్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వెళ్తున్నారు.
వెళ్తున్నారు. అవును.
అంటే ఎంఎస్ చేయడానికి వెళ్ళి ఇంక అక్కడే సెటిల్డ్ అయిన వాళ్ళు కొంతమంది అయితే, ఎంబీబీఎస్ కూడా కొన్ని కంట్రీస్లో చీప్గా ఉంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోతున్నారు.
అవును. అనేది వెళ్తున్నారు. అవును, అవును. అవును.
దీనివల్ల మన ఎకానమీ కూడా చాలా దెబ్బతినే ఛాన్సెస్ ఉంది కదా?
చాలా. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఏమనుకో అక్కడికి వెళ్తే వాళ్ళకి కొంచెం సెక్యూరిటీగా ఉంటుందండి. అంటే మేము అంటే మేము చాలా మంది క్లయింట్స్తో మాట్లాడతాం కదా, ఆ, అక్కడ సార్ మరి మీకు అక్కడ ఎక్స్పెన్సివ్ అంటే, ఎందుకమ్మా ఎక్స్పెన్సివ్, మాకు ఎడ్యుకేషన్ అంతా ఫ్రీ పిల్లలకి, హెల్త్ అంతా కూడా గవర్నమెంట్ సెక్యూర్డ్గా చూసుకుంటుంది, రిటైర్మెంట్ కూడా మనం ఉంటే మాకు రిటైర్మెంట్ పెన్షన్లు కూడా వస్తాయి, మాకు ఫైనా మాకు సోషల్ సెక్యూరిటీ ఎక్కువ ఉంటుందండి కంపేర్ టు ఇండియా.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని ఓకే మనం అక్కడికి వెళ్తే ఆ, ఒక్కసారి కానీ సెటిల్ అయితే ఇక పిల్లల చదువులు కానీ, మెడికల్కి సంబంధించిన ఈ ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నీ కూడా అక్కడ కొంచెం సోషల్ సెక్యూరిటీ అనేది బాగుంటుంది.
హ్మ్.
అంటే ఫ్యూచర్ని ఎక్కువగా వాళ్ళు మైండ్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. బట్ ఎనీహౌ అక్కడ అంతా ఒక ఇదంతా కూడా one side of the coin అనుకోండి.
హ్మ్.
బట్ సెకండ్ మనం చూసుకున్నట్లయితే నిజంగా వెళ్ళిన వాళ్ళు అందరూ సక్సెస్ అవుతున్నారంటే లేదు. ఇప్పుడు ఈ trump వచ్చిన తర్వాత there are many things have been changed.
హ్మ్.
Not only in India, మిగతా కంట్రీస్లో మిగతా కంట్రీస్లో కూడా ఎంప్లాయ్మెంట్ అనేది అంత ఎక్కువగా కనిపించట్లేదు.
హ్మ్.
ఎకనామికల్గా కొంచెం స్లో డౌన్ అవుతున్నాయి కాబట్టి సో అంత ఈజీగా అక్కడికి ఏంటంటే ఇండియాకి అక్కడికి ఏంటంటే ఇక్కడ కొంచెం ఇన్ఎక్స్పెన్సివ్ ఉంటాయండి.
హ్మ్.
ఇక్కడ మనం చాలా తక్కువలో కూడా మనం చాలా లగ్జరీగా ఉండొచ్చు.
హ్మ్.
అక్కడ అంత కాదు కదా, అక్కడ ఇన్ఫ్లేషన్ అనేది చాలా పెరిగిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు, ఇంకా అక్కడికి వెళ్తే మనకేం డబ్బులు మిగలట్లేనప్పుడు ఎందుకు వెళ్ళాలి?
యా.
అక్కడికి వెళ్ళారు అంటే ఇద్దరు వర్క్ చేయాలండి, వైఫ్ అండ్ హస్బెండ్.
అవును. హ్మ్.
అందులో ఒక్కరే వర్క్ చేస్తే మాత్రం వెళ్ళడం వేస్ట్.
హ్మ్.
ఇద్దరు వర్క్ చేస్తేనే ఒకరి ఒకరి శాలరీ అంతా కూడా ఎక్స్పెండిచర్కి అయిపోతే ఇంకొక శాలరీ మిగులుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక్కరే వెళ్ళి జాబ్ చేస్తున్నారు, మిగతా ఇద్దరు పిల్లలు వాళ్ళ వైఫ్ అందరూ డిపెండెంట్స్ అనుకోండి, నిజంగా వాళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారండి. They are thinking to coming back, ఎందుకంటే అక్కడ చాలా ఎక్స్పెన్సివ్.
హ్మ్. ఎస్.
సో ఇది ఒకటి మనం గమనించాం. ఇంకొకటి ఏంటంటే అందరూ గమనించాల్సింది, వాళ్ళు ఒక స్టేజ్ వరకే ఫ్రీ అండి, అంటే పిల్లల చదువులు కానీ ఏదైనా. బట్ వన్స్ వాళ్ళకి ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అప్పుడు మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
సో అక్కడ కూడా కొంచెం బాగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇలా ఏంటంటే వెళ్తున్న వాళ్ళు ఒక రకంగా కొన్ని డైలమాస్లో అయితే ఉన్నారండి. బట్ అక్కడ ఉండడం మాత్రం చాలా కాస్ట్లీ.
హ్మ్.
ఇండియా ఇండియాతో మనం కంపేర్ చేసుకుంటే చాలా బెటర్ అండి.
ఆ!
సో that ఇక్కడ ఏంటంటే మీకు ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఎడ్యుకేషన్ తక్కువ ప్రైస్లో అవుతుంది.
హ్మ్.
అలానే మనకి ఏదైనా మనం లివింగ్ ఎక్స్పెన్సెస్ కూడా కంపేర్ చేసుకుంటే మనకి ఇక్కడ బెటర్గానే ఉన్నాయి. ఇక్కడ కూడా బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి.
హ్మ్.
సో అంతా కూడా అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. Here also we are getting, అంటే ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ అని నేను మాట్లాడాను కదా, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఎవరికి వస్తుందంటే స్కిల్ లేని వాళ్ళకి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
అంటే there are many jobs in India, but దానికి తగ్గట్టు మీకు స్కిల్ లేదు.
okay. హ్మ్. బట్ ఇక్కడే స్కిల్ లేకపోతే అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉన్నప్పుడు అక్కడికెళ్ళాక స్కిల్ ఎలా వస్తుంది?
అదే అక్కడ ఏంటంటే అన్స్కిల్డ్ జాబ్స్ చేస్తున్నారు అందరూ.
ఓకే. ఇక్
అక్కడ అందరూ కూడా అంటే వెళ్తున్న అందరూ వంద మంది కూడా మంచి జాబ్స్లో ఏం లేరండి.
అవును.
I hope everyone might be knowing this truth.
yes. Yes. Yes.
వాళ్ళందరూ కూడా అన్స్కిల్డ్ జాబ్సే ఎక్కువ మంది, సెవెంటీ పర్సెంట్.
హ్మ్. కాకపోతే ఇక్కడ రూపీస్ వచ్చేవి అక్కడ డాలర్స్ వస్తున్నాయి కాబట్టి.
అంటే అక్కడ చేయడానికి వాళ్ళకి ప్రాబ్లం ఏమి ఉండదండి. అక్కడ మిమ్మల్ని ఎవరు గుర్తించరు కదా, మీరు ఏం జాబ్ చేస్తున్నారు ఏం చేస్తున్నారా అని అవసరం లేదు.
హ్మ్. హుహు. ఈ యెస్. యెస్.
మీరు మీ ఇంటికి డబ్బులు పంపిస్తున్నారా, మీ లోన్లు కట్టేస్తున్నారా, మీరు డబ్బులు సంపాదిస్తున్నారా, ఇక్కడికి వచ్చి ప్లాట్లు కొంటున్నారా, ఇవే చూస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అక్కడ ఏం చేస్తున్నారని ఎవరికి తెలుసండి.
అవును.
So that is also a reason like అబ్బా ఇక్కడ ఇలాంటి మనం చెయ్యలేం కాబట్టి అక్కడికి వెళ్ళి అన్స్కిల్డ్ జాబ్ అయినా సరే స్ట్రగుల్ అయి చేసేస్తున్నారు.
హ్మ్.
అది not only అండి, దుబాయ్ వెళ్తారు, ఖతార్ వెళ్తారు, ఈ ఈ అరేబియన్ కంట్రీస్కి వెళ్తూ ఉన్నారు అందరూ కూడా.
హ్మ్.
సో that ఏంటంటే ఇదే కష్టం అనేది అక్కడ పడితే ఎక్కువ మనీ వస్తుంది.
ఆ!
This is how people are.
ఆ!
అంటే ఇక్కడ ఎంతైతే మనం కష్టపడుతున్నామో ఇంత ఈక్వలెంట్ కష్టం అక్కడ పడితే మనకి ఇక్కడ కన్నా త్రీ టైమ్స్ ఎక్కువ సంపాదించవచ్చు.
హ్మ్.
సో ఇలా వెళ్తూ ఉన్నారండి. బట్ వాళ్ళకు ఉన్నవైతే వాళ్ళ కష్టాలు అయితే వాళ్ళకు కూడా ఉన్నాయి. బట్ స్టిల్ ఎందుకంటే ఈ చేంజెస్ అనేవి ఒక రకమైన చేంజెస్ ఎప్పుడు మారిపోతూ ఉంటాయి రూల్స్. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ బ్యాక్ వచ్చేయాలి, అక్కడ జాబ్ పోతే ఎట్లా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ కూడా జాబ్ లేకుండా ఎక్కువ రోజులు ఉండనీయట్లేదండి. First Thing Rules అన్నీ మారిపోయాయి.
okay. okay.
సో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇంకొకసారి అప్పుడులా లేదండి సిచ్యువేషన్.
అవును. అవును.
సో జాబ్స్ లేకుండా మీరు వన్ సిక్స్ మంత్స్కి మించి ఉంటే they're asking you to leave.
ఏదో వెళ్ళిపోయి ఫాస్ట్‌గా సంపాదించుకుందాం అనుకునే కంటే ఒక స్టెప్ ముందుకు వేసేటప్పుడు ఆలోచించుకొని వేయడం చాలా ఇంపార్టెంట్.
అవును, ఆలోచించుకొని వేయాలండి ఫైనాన్షియల్గా మీ పిల్లల విషయంలో అవన్నీ కూడా. ఎడ్యుకేషన్ మళ్ళీ అటు ఇటు చేంజ్ అయిపోతూ ఉంటే పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్. చాలా.
అక్కడ వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ స్టడీస్తో ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా స్ట్రా మనకి ఏంటంటే చాలా కాంప్లెక్స్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ చాలా ఈజీగా ఉంటుంది. అక్కడ చదివిన వాళ్ళు ఇక్కడ మళ్ళీ చదవలేరు.
అవును.
సో ఇలాంటివి చాలా ఉంటాయండి. ప్రాపర్గా అన్ని ప్లాన్ చేసుకొని, ఎందుకంటే this is very huge decision కదా.
హ్మ్.
సో అందరూ వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా ఇవన్నీ ఒక్కసారి ఆలోచించాలి. ఇంకా నెక్స్ట్ మేము ఎక్కువగా ఆలోచించింది ఏంటంటే, ఇక్కడ లే ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో అరవై లక్షలు డెబ్బై లక్షలు లోన్ తీసుకున్నారో వాళ్ళు పంపించకపోతే వీళ్ళు ఎలా కడతారండి?
అవును.
వీళ్ళ ఆస్తులు అమ్ముకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ పిల్లలు పంపిస్తారనే వీళ్ళకి తాహతకు మించి పంపిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీకు అక్కడ జాబ్ రాలేదు, మీకు డబ్బులు మిగలలేదు, మీరు వెనక్కి వచ్చేయాలంటే ఈ డెబ్బై లక్షలు ఎవరు కట్టాలి?
అవును.
ఇలాంటివి చాలా మేము ఫే చూస్తున్నామండి. పేరెంట్స్కి అయితే చాలా బర్డన్ అవుతుంది. సో ఒక్కసారి రివర్స్ అయిందంటే మీరు ఇంత పెద్ద డెసిషన్ తీసుకునేటప్పుడు ఆ డెబ్బై లక్షలు కట్టడానికి మీకు ఎంత టైం పడుతుంది?
Hmm. ఎగ్జాక్ట్లీ. ఒకసారి కంట్రీ దాటామంటే గెలిచే రావాలి తప్పించి.
బ్యాక్ వచ్చారంటే will be mess అండి. మీరు మళ్ళీ వచ్చి నేను లక్ష రూపాయలు సంపాదిస్తానంటే డెబ్బై లక్షలు ఎన్ని సంవత్సరాల్లో తీర్చాలి?
అవును.
సో వెరీ వెరీ టఫ్. ఒక్కసారి అయితే ఆలోచించుకోవాలి.
Thank you ma'am.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.